ఏమంటారు, డిజిటల్ పేమెంట్స్ని ఏదో కాసేపు హడావిడి చేశారు కానీ షో చేశారు కొంతమంది తప్పించి డిజిటల్ పేమెంట్స్ నడుస్తూనే ఉన్నాయి. ఈవెన్ మన దగ్గరైనా తేడా ఏం లేదు. కానీ అసలైనటువంటి కుంభకోణాలు చేస్తున్నటువంటి వాళ్ళు దేశంలో కేంద్ర ప్రభుత్వం కనిపెట్టింది ఏంటంటే విద్య, వైద్యం. హాస్పిటళ్ళ వాళ్ళు, స్కూళ్ళు, కాలేజీల వాళ్ళు మ్యాక్సిమం మాకు క్యాష్లోనే కావాలి, మీరు ఆన్లైన్లో లేదు అని చెప్తున్నారు. లేదా ఇక్కడ రెండు రకాలైనటువంటి సిస్టమ్స్ పెడుతున్నారు. అంటే అడ్మిషన్లో ఎవరైతే ఈ పేమెంట్ చేస్తారో, ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకు ఒక రిజిస్టరు, అనార్గనైజ్డ్గా చేసేటటువంటి వాళ్ళది మరొక రిజిస్టర్ మెయింటైన్ చేయడం అన్నటువంటి చేస్తున్నారు. తద్వారా కొత్త నాటకాలు ఆడుతున్నారు వీళ్ళు. ఒక లక్ష మంది విద్యార్థులు ఉన్నటువంటి చోట్లను ఒక పాతిక వేల మంది విద్యార్థులకు సంబంధించింది ఒక చోట వచ్చి డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులు అయితే పన్ను ఎగ్గొట్టినట్టే కదా. ఆ విధమైనటువంటి అడుగులు వేస్తున్నారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్నది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తోంది.